హలో అండి, welcome to my kitchen. ఈరోజు అయితే నేను చేయబోయే రెసిపీ panner biryani అండి. సో ఇంకా మనకి కార్తీక ఉంది కాబట్టి చికెన్ తినే ఛాన్స్ లేదు. సో దానికోసం నేను panner biryani చేస్తున్నాను. నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటున్నానో చేసి చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.
ముందుగా స్టవ్ ఆన్ చేసి rice కోసం వాటర్ పెట్టుకున్నాను. సో ఇందులో ఇప్పుడు మనకి కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. అలాగే ఇప్పుడు మీకు చూపిస్తున్న మసాలా అన్నీ కూడా వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో నిమ్మకాయ కట్ చేసి వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అలాగే rice కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. నాకైతే ఎంత బియ్యంకి ఎంత సాల్ట్ సరిపోతుందో తెలుసు. సో ఆ విధంగా నేనైతే 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకున్నాను. ఇది మనకి ఇక్కడ బాయిల్ అవ్వాలి. ఇది బాయిల్ అయ్యేలోగా పన్నీర్ని అయితే ఇలా రెడీ చేసుకుంటున్నాను. ముందుగా కొద్దిగా గరం మసాలా వేసుకున్నాను. నెక్స్ట్ అలాగే సాల్ట్ కూడా వేసుకున్నాను. దాంతోపాటు సరిపోయేంత మిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. మొత్తం అన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడైతే మాకు దగ్గరలో తయారు చేసే పన్నీర్ దొరుకుతుంది. చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. సో ఇలా కలిపి పెట్టుకుని పక్క పెట్టుకున్నాను. ఈలోగా మనకి ఇక్కడ వాటర్ అయితే బాయిల్ అయిపోయింది. ఇందులో ఇప్పుడు 10 నిమిషాలు ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి rice ని వేసుకుంటున్నాను. నాకు కొలత ఏంటి అంటే ఒక గ్లాస్ బియ్యానికి ఒక ఫుల్ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. సో ఇలా బియ్యం వేసుకున్నాక మూత పెట్టి కుక్ చేసుకుంటున్నాను. ఈలోగా మనం biryani ఎందులో చేయాలనుకుంటున్నామో అందులో ఆ ప్యాన్ పెట్టి oil అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ 3 స్పూన్స్ వరకు oil వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను. ఈ oil వేడయ్యాక ఇందులో ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పన్నీర్ని వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. అంటే మరీ హెవీగా కాకుండా నార్మల్గా ఫ్రై చేసుకుంటే చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. సో నేను మసాలాలు అయితే చాలా వరకు తగ్గించాను. చాలా హెవీ మసాలా వాడేదాన్ని. సో ఇప్పుడైతే చాలా వరకు అంటే ఒకసారి హాస్పిటల్ బెడ్ ఎక్కాక మసాలాలు అయితే తగ్గించాను. సో ఇందులో ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకొని onion వేసుకుంటున్నాను. ఆనియన్తో పాటు కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఆనియన్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈలోగా ఇక్కడ మనకి rice అయితే కుక్ అయిపోయింది. rice అంతా వాటర్ అంతా తీసేస్తున్నాను. నేనైతే వార్చుకుంటాను. సో అలా వార్చుకొని వాటర్ అంతా తీసేస్తున్నాను. ఈలోగా మనకి ఇక్కడ onion ఫ్రై అయిపోయింది, చూసారు కదా. నెక్స్ట్ ఇందులో కొద్దిగా biryani ఆకు వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. మొత్తం వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి అల్లం వెల్లుల్లి పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో ఒక టమాటా వరకు కట్ చేసుకుని వేసుకున్నాను. పెద్ద సైజులో ఒక టమాటా అయితే వేసుకున్నాను. ఇలా మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ కుక్ చేసినట్లయితే మొత్తం అన్నీ కూడా కుక్ అయిపోతాయి. చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది.
సో ఇందులో ఇప్పుడు సరిపోయేంత మిర్చి పౌడర్ వేసుకోవాలి. మనం పన్నీర్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మొత్తం బిర్యానీకి సరిపోయేంత మిర్చి పౌడర్ అయితే వేసుకోవాలి. అలాగే బిర్యానీ మసాలా, దాంతోపాటు ఒక 4 స్పూన్స్ వరకు పెరుగు వేసుకుంటున్నాను. వాటర్ లేకుండా గట్టి పెరుగు ఉంటుంది కదా, అది ఒక 4 స్పూన్స్ వరకు వేసుకున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఇలా మొత్తం బాగా కలుపుకున్నాక ఇందులో ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని అయితే వేసుకోవాలి. పన్నీర్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. సో చూసారు కదా, ఇలా పన్నీర్ వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకున్నట్లయితే మొత్తం అంతా బాగా కుక్ అయిపోయి బాగుంటుంది. చూసారా, చూడ్డానికైతే కలర్ఫుల్గా యమ్మీగా ఉంది. ఇందులో ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న rice ని అయితే వేసుకోవాలి. ఇందులో పుదీనా కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బట్ కానీ మా పిల్లలకి ఇష్టం ఉండదు కాబట్టి నేను వేయట్లేదు. నచ్చిన వాళ్ళు ఆ స్మెల్ బాగుంటుంది అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. అంటే నేను వేరే దాంట్లో అయితే వేస్తాను, కానీ పన్నీర్ బిర్యానీలో అయితే వేయను. సో చూసారు కదా, ఇక్కడ మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచినట్లయితే బిర్యానీ రెడీ అయిపోతుంది. rice కూడా చాలా బాగా వచ్చింది. ఫైనల్గా అయితే బిర్యానీ ఇలా ఉంది. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో నేను ఎలా వంటలు చేసుకుంటున్నానో చేసి చూపిస్తున్నాను. ఇలానే చేయాలని ఏం లేదు, ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేసుకుంటారు. సో నేను చేసుకునే స్టైల్ అయితే ఇది. వీడియో నచ్చినట్లయితే